Raj Tarun sir, ఈ మధ్య లావణ్య అనే అమ్మాయి బయటకు వచ్చి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది, నన్ను మోసం చేస్తున్నాడు raj tarun అని. మల్హోత్రా అనే అమ్మాయితో, మాల్యా మల్హోత్రా అనే అమ్మాయితో రిలే లివింగ్ రిలేషన్లో ఉన్నాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు, నన్ను వదిలేస్తున్నాడు అనే భయంతో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా మీదే తిరిగి రివర్స్ అవుతున్నాడు ఇప్పుడు raj tarun, నేనే వేరే మస్తాన్ అబ్బాయితో రిలేషన్లో ఉన్నానని తప్పుకున్నాను అది ఇదని ఇట్లా నానా తతంగం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎవరి మాటలు నమ్మాలంటారు మనం?
మనం ఎవరి మాటలు నమ్మకూడదు.
ఉమ్.
ఇప్పుడు చట్టంలో ఒక పర్టికులర్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, వాడికి సంబంధించి వాడు వాడికి ఎగనెస్ట్గా వాడు ఎవిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇస్తున్నాడు, మాట్లాడుకుంటున్నాడు, ఓకే.
నాకు ఎగనెస్ట్గా నేను ఒక ఎవిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్.
I have got a right not to give evidence against me.
um. um. Okay. Um.
So నీకు ఎగనెస్ట్గా నేను ఎవిడెన్స్ ఇవ్వచ్చు, కానీ నాకు ఎగనెస్ట్గా నేను ఎవిడెన్స్ ఇస్తానా?
ఉమ్.
కాబట్టి ఎవరు కూడా వాడికి ఎగనెస్ట్గా వాడు ఎవడు చెప్పడు, వాడికి ఫర్గానే అందరూ చెప్పుకుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఈ పర్టికులర్ ఇష్యూలో నేను నాకు వచ్చిన సమాచారం ప్రకారం పెళ్ళి అనేది చట్టబద్ధంగా జరిగినట్టుగా కనపడలేదు.
ఉమ్. Yes, correct.
ఏదో గుడిలో తాళి కట్టారు.
ఎక్కడో. ఉమ్.
సో మనకు పెళ్ళి అనేది హిందువులు కనుకైతే సేక్రెడ్ ఫైర్ ముందర ఏడు అడుగులు వేసి నడిస్తేనే పెళ్ళి ఒకటి.
ఉమ్. ఉమ్.
రెండోది, రామ్ జస్టిస్ ఆనరబుల్ జస్టిస్ రామస్వామి గారు సుప్రీంకోర్టులో ఇప్పుడున్న రోజుల్లో లివింగ్ రిలేషన్షిప్ని కూడా రికగ్నైజ్ చేశాడు ఆయన.
ఉమ్. ఉమ్.
సమాజంలో మిమ్మల్ని ఇద్దరిని భార్యాభర్తలుగా కనుక వాళ్ళు రికగ్నైజ్ చేసి ఆ స్టేటస్లో మిమ్మల్ని కనుక చూస్తూ ఉంటే మీరు హస్బెండ్ అండ్ వైఫ్ అని అన్నారు.
ఉమ్. ఓకే.
సో ఆ విధంగా చూసుకున్నా కానీ ఇంకో విధంగా ఈయన చెప్పింది నాకు ఆమెకి సంబంధం ఉంది, కొన్ని రోజుల నుంచి నేను లేను అంటే వీడియోలో నేను చూసింది ఏదో కొంత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తర్వాత ఒక డ్రగ్ అడిక్షన్ గురించి వచ్చింది.
ఉమ్. అవును. అవును. ఉమ్. కేస్. అవును.
ఖచ్చితంగా ఈ వీళ్ళు వీళ్ళు ఎంటర్ కావాలి, ఆ డ్రగ్ ఎవరు వాడారు, ఎక్కడి నుంచి వచ్చింది, దానికి సంబంధించి పోలీస్ వాళ్ళు తగు చర్య తీసుకొని పరిశోధన చేసి సాక్ష్యాలు సేకరించి వాళ్ళకి తగు పనిష్మెంట్ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
That is number one. Number two ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీస్, వీళ్ళకి ఇచ్చిన ఆ సెలబ్రిటీ హోదాని వీళ్ళు మిస్యూజ్ చేసి ఒకరి మీద ఒకరు సమాజంలో జరుగుతున్నటువంటి చట్టాలు లేకపోతే ధర్మాలు అవి పక్కన పెట్టేసి వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు బిహేవ్ చేసి దాన్ని ఏదో ఒక విధంగా వాళ్ళు చేసిన నేరాలు తప్పించుకోవడానికి మాట్లాడుతున్నారు అన్నట్లుగా మనకు చాలామంది అభిప్రాయపడుతున్నారు.
అవును. ఉమ్. ఓ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైనా ఉంటే వాళ్ళు ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడుకొని చర్చల ద్వారా, ఇప్పుడు మ్యూచువల్ కన్సెంట్ కింద కూడా డైవర్స్ తీసుకోవచ్చు.
రైట్. ఉమ్. ఉమ్.
ఒకరికి అంటే ఒకరికి ఇష్టం లేదు, మీరు ఎందుకు మీ మీ గోలంతా మాకు సోషల్ మీడియాలో పెట్టి మా నెత్తిన దోయాలని చూస్తున్నారు?
ఉమ్. ఉమ్.
Why can't you sit understand?
um. అవును.
మీరు ప్రేమ ప్రేమ పెళ్ళి అని అంటారో లేకపోతే వాంట్స్ వాంట్స్ కోసం చేసిందో ఏదో రకరకాల జరుగుతుంటాయి.
అవును.
ఆ జరిగినప్పుడు తప్పు తెలుసుకున్నప్పుడు ఆ తప్పును సరిదిద్దుకోండి. తర్వాత ఇంకొక ఆమె మధ్యలో వచ్చిన ఆమె ఆమె చెప్పేది ఏంటంటే, నేను కేసు ఫైల్ చేస్తాను, నా రెప్యుటేషన్ డ్యామేజ్ చేశారని. మీ కేసులు మీ గొడవలేనా మాకు? మీ పర్సనల్ లైఫ్ని ఎందుకు తీసుకొచ్చి మీరు దీంట్లో పెడుతున్నారు? You can all sit, have a dialogue. Conciliators ఉంటారు, మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోండి. మీకు నిజంగా కనుక మత్తు పదార్థాల వల్ల లేకపోతే ఏదో రాంగ్ యాక్షన్స్ వల్ల, చట్ట వ్యతిరేక పనుల వల్ల మనస్పర్ధలు వచ్చి ఉంటే ఆ మనస్పర్ధల్ని లేకపోతే అండర్స్టాండింగ్ని కూర్చొని చర్చించుకొని మాట్లాడుకొని అది మీరు సాల్వ్ చేసుకోండి. దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో మీరు పెట్టడం, మేమంతా అది చూసి సమాజంలో ఎట్లా ఉంది ఏమైపోతుందని అనుకోవటం, ఇది చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి సున్నితమైన విషయాలు వీలైనంత వరకు అది పర్సనల్ లైఫ్కి సంబంధించింది కాబట్టి బహిరంగ దీంట్లోకి రాకపోతే చాలా మంచిది.
అందులో మన దిలీప్ సుంకర గారు మంచి అడ్వకేట్, ఆయన కలగ చేసుకుని అమ్మాయి వైపు తరపున వాదించడం జరుగుతుంటే ఇప్పుడు ఇంకా హాట్ టాపిక్గా మారిందనమాట. దిలీప్ సుంకర గారు వచ్చి ఈ అమ్మాయిని తీసుకున్నారంటే ఇక అబ్బాయి వైపు ఏదో తప్పు ఉండి ఉంటుంది అని బెదిరించడం స్టార్ట్ చేశారనమాట ఆర్టీవీ త్రూ అనమాట.
అంటే ఒకటమ్మా, ఒక విషయం ఏంటంటే న్యాయవాదులు వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళకు వచ్చిన కేసులో ఏదో మంచిగా చెడ్డ అని పక్కన పెట్టి ముందు చట్టానికి లో చట్టానికి సంబంధించి ఇంటర్ప్రిటేషన్ చెప్పేటప్పుడు కానీ లేదా వాదించేటప్పుడు కానీ సాక్ష్యాలు సేకరించేటప్పుడు కానీ చాలా ఓపెన్ మైండ్తో చేస్తారు.
ఓకే.
చేసి ఒకవేళ వాళ్ళ క్లయింట్ కనుక తప్పు చేసి ఉంటే వాళ్ళ గైడెన్స్ ఇస్తారు, ఇదిగో మీ కేసు గెలిచేదానికి అవకాశం లేదు.
అవును.
సో వాళ్ళ యొక్క పబ్లిక్ డ్యూటీ అనేది న్యాయవాది మీద ఉంటుంది.
ఓకే.
కోర్ట్ ఆఫీసర్స్ వాళ్ళు అంటే ఈ మధ్య మా చీఫ్ జస్టిస్ గారు చెప్పారు, న్యాయమూర్తులు దేవుడితో సమానం కాదు, దేవుడిలాగా అనుకోవద్దు, పబ్లిక్ డ్యూటీ చేస్తున్నారని. సో కాకపోతే గతంలో ఏమన్నారంటే న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ వాళ్ళు చేసే వృత్తిలో భగవంతుడే దిగి వచ్చి ఆ పని చేస్తుంటే ఎలా చేస్తారని ఊహించుకొని చేయాలన్నారు. ఈవెన్ గతంలో న్యాయవాదికి వేసే గౌన్లో వెనక ఒక పోచ్ ఉండేది. ఆ పోచులో వెనక నుంచి వచ్చి డబ్బులు పెట్టిపోయేవాళ్ళు ఎవరన్నా సర్వ్ చేస్తే. ఎంత పెట్టారని తెలియదు అనమాట, చూసుకోకూడదు. డబ్బులు పెట్టంగానే తీసేసి ఎంత వచ్చారని అందరూ పెట్టేస్తారు డబ్బులు. అంటే పాలల్లో నీళ్లు పోసినట్టు, నీళ్ళల్లో పాలు పోసినట్టు ఆ డబ్బులు సాయంత్రానికి వచ్చి తీసుకుపోయేవాళ్ళు.
ఓకే.
అంటే అంత గొప్పగా న్యాయవాది వృత్తి. కాబట్టి న్యాయవాదుల ఎంటర్ అవ్వడం అటు కానీ ఇటు కానీ అనేది దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోకూడదు. వీళ్ళకొక న్యాయవాది వస్తాడు, వాళ్ళకో న్యాయవాది వస్తాడు. కోర్టులో న్యాయమూర్తి ముందర సాక్ష్యాలన్నీ పెట్టిన తర్వాత వాస్తవ వాస్తవాలని బయటకు వస్తాయి.
రైట్.
దానివల్ల మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం.
Yes sir, we'll wait and see ఏం జరుగుతుందని.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.